S C వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెనక్కి తీసుకునే వరకు గ్రామస్థాయి నుండి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు పోరాడాలని జిల్లా కన్వీనర్లు సత్తయ్య, శ్రీరాములు అన్నారు. siddipet జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలో నూతన మండల కమిటీ అధ్యక్షుడిగా చేకూరి కృష్ణ, ఉపాధ్యక్షులుగా దాసరి సుందర్లను ఏకగ్రీవంగా వారు ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాలలకు అన్యాయం చేసే విధంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని, ఏబీసీడీ వర్గీకరణ అమలు అయితే మాలల ఉనికి లేకుండా పోతుందని అన్నారు.
రాజ్యాంగ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో మరి రాష్ట్ర పిలుపు మేరకు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నారాయణరావుపేట మండల కమిటీ విలేజ్ కమిటీ వేయడం జరిగింది. ఎందుకంటే ఆగస్టు ఒకటి నాడు మరి ఏబిసిడి వర్గీకరణ సుప్రీంకోర్టు ద్వారా వెలువరిచిన సందర్భంగా మేము ఆ యొక్క వర్గీకరణను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మరి ఈ సుప్రీంకోర్టు కూడా మరి మళ్ళోసారి ఈ ఏబిసిడి వర్గీకరణ పైన పురాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా మరి దాన్ని పూర్తిగా విరమించుకునేంత వరకు మాలలు చైతన్యవంతులై దేశవ్యాప్తంగా ఆందోళన చేపడతాం. తప్పకుండా ఈ యొక్క వర్గీకరణను మళ్ళీ రివర్స్ తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి మాలలు కూడా మరి జిల్లా వ్యాప్తంగా అందరు చైతన్యవంతులై ఈ యొక్క ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ వ్యతిరేక పోరాటంలో భాగస్వాములై చైతన్యవంతులై మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మనం పోరాటం చేయకపోతే రాబోయే రోజులలో మాలలు కనుమరుగయ్యేటువంటి పరిస్థితి ఉంది సమాజంలో. కాబట్టి దీన్ని గమనించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మాలలకు నేను విన్నవించుకుంటున్నా. ఈ యొక్క కమిటీలో ఉన్నటువంటి బాధ్యులు తూచా తప్పకుండా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ పిలుపు మేరకు స్పందిస్తూ మరి దీనిలో భాగస్వాములై మరి చైతన్యవంతులై విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ జై భీమ్. జై భీమ్.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా ఆధ్వర్యంలో నారాయణరావుపేట మండల కమిటీ వేయడం జరిగింది. అందులో నన్ను అధ్యక్షునిగా చేకూరి కృష్ణ నేను నన్ను అధ్యక్షునిగా నియమించినందుకు మండల స్థాయి కమిటీకి, రాష్ట్ర స్థాయి కమిటీకి, జిల్లా స్థాయి కమిటీకి నా యొక్క జైభీములు. అక్టోబర్ ఆగస్టు ఒకటి తారీఖు నాడు ఏదైతే ఎస్సీ వర్గీకరణ మీద సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో అట్టి తీర్పును ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది అని అంటే దాని మీద ఒక సబ్ కమిటీ వేయడం జరిగింది. ఆ సబ్ కమిటీలో కూడా కేవలం మాదిగలకే పెద్దపీట వేయడం జరిగింది. అందులో ఒక్కరు కూడా మాలలు లేకపోవడం అనేది ఇది రాష్ట్ర ప్రభుత్వానికి మాలల మీద ఎంత ప్రేమ ఉన్నదో దాన్ని బట్టి అర్థమవుతుంది. మేము రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరించేది ఏంటి అని అంటే ఎస్సీ ఏబీసీ వర్గీకరణ అనేది దాన్ని పునరాలోచన చేయాలి. అట్టి ఏసీ ఏబీసీ వర్గీకరణ అనేది దాన్ని మానుకోవాలి. లేని పక్షంలో మాలలందరం పెద్ద ఎత్తున, ముఖ్యంగా siddipet జిల్లా అనేది పోరాటాల గడ్డ, ఇక్కడి నుంచే మా యొక్క ఉద్యమం చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా మాలల ముందుకొచ్చి ఎస్సీ వర్గీకరణపై పోరాడతామని హెచ్చరిస్తూ.
గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు అన్నదమ్ముల్లా కలిసి ఉన్న మాల మాదిగ సోదరులందరి మధ్య చిచ్చుపెట్టి వర్గీకరణ అంశం అనేది తెరపైకి తెచ్చి రాజకీయ ఉద్దేశాలతో, దురుద్దేశంతో వీళ్ళని కొట్టుకునేలా మా మాలో మాల తగాదాలు పెడుతూ రాజకీయ పబ్బం గడుపుతూ ఉన్నారు. అట్లాగే ఎవరో రేవంత్ రెడ్డి గారు కూడా ఆ ప్రధాని మోడీ ప్రకటన రాకముందే అతి ఉత్సాహంతో అవసరమైతే ఆర్డినెన్స్ తెస్తా అనే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకొస్తూ ఉంది. మేము ఒకటే రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిస్తూ ఉన్నాం. వర్గీకరణ అంశం అనేది యథావిధిగా కొనసాగాలి, కానీ వర్గీకరణ అంశం తెరపైకి తెచ్చి రాజకీయ పబ్బం గడుపుకుంటా అంటే మాలలు చూస్తూ ఊరుకోరు. ఇక్కడి నుంచే మొదలవుతుంది. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నిత్యం ఏదో రకం నిరసన కార్యక్రమాలు జరుపుతాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాజకీయ పార్టీలకు కూడా గుణపాఠం చెప్పే విధంగా మా మాలలు సిద్ధంగా ఉన్నారు. మాలలు అంటే తక్కువ అంచనా వేసి మీరు సబ్ కమిటీ వేసి ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కమిటీ వేసిరో ఆ కమిటీని రద్దు చేయాలని చెప్పి ప్రధానంగా మా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి డిమాండు. ఈ siddipet జిల్లా నుంచి ప్రతి కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ ఏ పిలిపించినా ఆ కమిటీ రద్దు అయ్యేదాకా ఊరుకోబోము. ఇక్కడి నుంచి మహిళా మహిళా సోదరులతోని ఏ పిలిపించినా పదివేల మందితో siddipet జిల్లాలో తొందరలోనే ఈ కమిటీ రద్దు చేయకపోతే తొందరలోనే పదివేల మందితో అసెంబ్లీ ముట్టడి లేదు గాంధీ భవన్ ముట్టడి రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాం.
బీజేపీ ప్రభుత్వము భారతదేశంలో ఉన్న దళితులను విభజించి పాలిస్తుంది. ఆగస్టు ఒకటి తారీఖున ఈ యొక్క ఎస్ ఏబిసిడి వర్గీకరణ ఎస్సీ ఎస్టీ క్రిమినల్ విధానము ఏడుగురు జడ్జీలతో ప్రవేశపెట్టింది. ప్రతి రాష్ట్రంలో ఆ ప్రభుత్వము ప్రవేశపెట్టుకోవాలి, ఏబిసిడి చేయమని చెప్పడం జరిగింది. కానీ మూడు వందల నలభై ఒకటి నలభై మూడు రెండు ఆర్టికల్ ప్రకారం పార్లమెంటులో విరుద్ధం, పార్లమెంటు వన్ బై త్రీ majority ఉంటేనే ఏబిసిడి వర్గీకరణ చేయాలి. కానీ మందకృష్ణ మాదిగ తొత్తుగా మనువాదులకు చేతుల్లో కుమ్ముక్కై ఈరోజు రాష్ట్రంలో ఉన్న దళితులను విభజించడం జరిగింది. ఆగస్టు ఒకటి తారీఖున ఏదైతే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఇచ్చిన జడ్జిలు దానికి విరుద్ధంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కలెక్టర్ కార్యాలయం ముట్టడం జరిగింది. మొన్న కూడా siddipet లో భారీ ర్యాలీతో ముస్తాబా చౌరస్తాలో ఒకరోజు నిరాహారదీక్ష చేయడం జరిగింది. రాష్ట్ర కమిటీ జిల్లా కమిటీ మేరకు ఈ రోజు నారాయణరావుపేట మండలంలో కమిటీ వేసినాము. అదేవిధంగా గ్రామ కమిటీ కూడా వేయడం జరిగింది.